Hi hello welcome to crazy updates. ఈరోజు మన టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, ManchuManoj, NaraRohith ప్రధాన పాత్రల్లో నటించిన చిత్రం భైరవం. నాంది, ఉగ్రం చిత్రాలతో మంచి పేరు తెచ్చుకున్న విజయ్ కనకమేడల ఈ మల్టీ స్టారర్ మూవీని తెరకెక్కించారు. మే ముప్పైన ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళంలో బ్లాక్బస్టర్గా నిలిచిన గరుడన్ సినిమాకు రీమేక్ ఇది. ఒరిజినల్ ఛాయలు కనిపిస్తున్నా తెలుగు ఆడియన్స్ కోసం భారీగానే మార్పులు చేసినట్లు అర్థమవుతుంది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్, ManchuManoj, NaraRohith ఈ మూవీ చాలా కీలకం. అందుకు తగ్గట్టుగానే టీజర్స్, పోస్టర్స్, ట్రైలర్ అద్భుతంగా వచ్చాయి. ఇది వీరికి కంబ్యాక్ మూవీ అవుతుందని భావిస్తున్నారు. అయితే ఉన్నట్లుండి ఇప్పుడు ఈ సినిమాపై బాయ్కాట్ ట్రెండ్ ప్రారంభమైంది. మొదట మాజీ సీఎం జగన్, వైఎస్సార్ సీపీ అభిమానులు ఈ సినిమాను బాయ్కాట్ చేయాలని పిలుపునిచ్చారు. ఏలూరు ఈవెంట్లో డైరెక్టర్ విజయ్ కనకమేడల చేసిన కొన్ని కామెంట్స్ దీనికి కారణం. అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కూడా ఈ సినిమాను బాయ్కాట్ చేయాలంటున్నారు. డైరెక్టర్ రెండు సున్నా ఒకటి ఒకటిలో చిరంజీవి, రామ్ చరణ్ల ఫోటోలను మార్ఫింగ్ చేసి పోస్ట్ చేశారని మెగాభిమానులు మండిపడుతున్నారు. అయితే దీనిపై క్లారిటీ ఇచ్చాడు డైరెక్టర్. ఈ మేరకు ఎక్స్, ట్విట్టర్ లో ఒక సుదీర్ఘ పోస్ట్ పెట్టాడు. అందరిలాగే నేను కూడా చిరంజీవిగారి సినిమాలు చూసి, పవర్ స్టార్ గారి సినిమాలు చూసి ఇండస్ట్రీకి వచ్చాను డైరెక్టర్ అవుదామని. అటువంటిది నేనెందుకు వాళ్లను దూరం చేసుకుంటాను? అలాంటి తప్పు ఎందుకు చేస్తాను? నా సోషల్ మీడియా పేజీలో పోస్ట్ అయింది. తెలుసో తెలియకో జరిగింది. అది హ్యాక్ అయింది. అయినా కూడా నా సోషల్ మీడియా పేజీ కాబట్టి బాధ్యత తీసుకుంటున్నాను. ఇంకొకసారి ఇలాంటివి రాకుండా చూసుకుంటాను. ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక పక్కన నా సినిమాపై ట్రోలింగ్ జరుగుతుంది. ఈ క్రమంలో ఎవరైనా హ్యాక్ చేసి ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి తప్పు ఇంకొకసారి జరగదు. దానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి తప్పులు జరగవు. మెగా అభిమానులు అందరికీ మీలో ఒకడిగా నేను హామీ ఇస్తూ మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నాను అని రాసుకొచ్చారు. మరి దీంతోనైనా మెగాభిమానులు కూల్ అవుతారో లేదో చూడాలి.